ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో దిట్టంగా ఉన్న కిలారి కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. చూడడానికి అయితే మస్తు సైజులో మంచి కలర్తో కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు నేరుగా రైతు మాటలను తెలుసుకుందాము.
రేటు 1.40.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,40,000, 1,40,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు రెండు ఆర్పాలతోనే ఉన్నాయా ఫ్రెండ్స్?
ఆరు
మరి రెండు ఆర్పాలతో ఉన్నాయట. ఏమైనా వేసింటారా గిరక గిరక ఏం లేదా?
బండ కట్టి బండ కట్టి బండ.
అవునవునా? బండ ఫ్రెండ్స్, మరి బండ కట్టినారా ఫ్రెండ్స్? మరి మంచి బేటలు వేసినారట మంచిగా. ఏ ఊరునా? ఏ ఊరు ఫ్రెండ్స్?
నందవరం.
మరి నందవరం నుంచి రావడం జరిగింది. మండలము?
మండలం నందవరం మండలం.
నందవరం మండలము, కర్నూలు జిల్లా. రైట్ ఫ్రెండ్స్, మరి సేద్యం గెలం బాబోతావు కదా ఫ్రెండ్స్?
గెలాలి కానీ బాబా.
మరి వ్యవసాయ పనులు కూడా పక్కా గ్యారంటీ ఇస్తున్నారు మరి రైతన్నలు. మరి అయితే కదా, వ్యాపారం ఏం కాదు కదా ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం మన నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. అయినా నెంబర్ చెప్పినది ఫ్రెండ్స్. మరి ఈ కొడలపై మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. 9866585006, 9866585006 నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి మంచిగా బేటలు వేసినారట. గిరక బండ్లకు కానీ వ్యవసాయ పనులు కానీ పక్క గ్యారంటీ ఫ్రెండ్స్. మరి వీటి తొక్కల భాగం కానీ వెనకాల భాగం నేను ఇప్పుడు చూపిస్తాను. ముర్రలతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి రైట్.